ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో, అది ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో జరిగిన ఒక విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. రాష్ట్రంలో ఈ మాదక ద్రవ్యాల నియంత్రణకు ప్రభుత్వం ఏవో చర్యలు తీసుకుంటోంది కదా?
అవును, గట్టిగానే ప్రయత్నిస్తున్నారు.
అందులో భాగంగానే మనకు కోనసీమ జిల్లా నుంచి ఒక వార్త వచ్చింది. అసలేం జరిగింది, దాని వెనుక ఉన్న విషయమేంటి అనేది కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉంది కదా?
అవును.
అక్కడ కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో అట ఇది.
ఓ, చెయ్యేరు గ్రామంలోనా?
అవును. అక్కడ పోలీసులకు ఎవరో ఈ ఈగల్ టీం అనే ఒక పేరు చెప్పారు. వాళ్ళు సమాచారమిచ్చారట. దాంతో పోలీసులు రైడ్ చేశారు.
ఆ ఈగల్ టీం అంటే బహుశా పోలీసులకు సమాచారం ఇచ్చేవాళ్ళై ఉంటారు కదా, ఒక నెట్వర్క్ లాంటిది.
అవుననుకుంటా. ఎస్పీగారి ఆదేశాలతో ఎస్డిపిఓ, సిఐ పర్యవేక్షణలో ఎస్ఐ అవినాష్, ఆయన సిబ్బంది కలిసి ఈ దాడి చేశారని ఉంది.
అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదనమాట. పక్కా ప్లాన్తో చేసిన ఆపరేషన్లా ఉంది. నిజానికి ఇది మనం గమనించాలి. రాష్ట్రం మొత్తం మీద గంజాయి, ఇతర మత్తు పదార్థాలు లేకుండా చెయ్యాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఆ పెద్ద వ్యూహంలో ఇదొక చిన్న భాగం అనుకోవచ్చు.
అంటే రాష్ట్రస్థాయి ప్లాన్లో ఇదొక ఇంప్లిమెంటేషన్ స్టెప్ అనమాట. సరే, మరి ఆ దాడిలో ఏం దొరికింది? ఎవరు దొరికారు? కథనం ప్రకారం నలుగురు యువకులు, పేర్లు కూడా ఉన్నాయి. వాసంశెట్టి సోమేశ్వర సాయి పవన్, పలివెల కార్తీక్, ముసలి తేజ స్వరూప్, మోకా సంతోష్. వీళ్లు గంజాయి సేవిస్తుండగా దొరికారని.
సరిగా అంతే. వాళ్లను పట్టుకున్నారు. ఇంకా వాళ్ళ దగ్గర్నుంచి ఒక 400 గ్రాముల గంజాయి, 3 సెల్ ఫోన్లు కూడా తీసుకున్నారని రాశారు.
400 గ్రాములంటే కొంచెం ఎక్కువే కదా?
అవును. కేవలం పట్టుకోవడమే కాదు, ఆ తర్వాత చట్టపరంగా తీసుకున్న చర్యలు కూడా చాలా వేగంగా జరిగాయి అనిపిస్తుంది.
నిజమే. వాళ్లమీద కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం, వెంటనే ముమ్మిడివరం కోర్టులో ప్రవేశపెట్టడం.
అక్కడ మళ్ళీ 15 రోజుల రిమాండ్ కూడా విధించారట.
అవును, రిమాండ్ విధించి రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించారని ఉంది. అంటే ప్రొసీజర్ అంతా చాలా ఫాస్ట్గా జరిగినట్టుంది.
ఖచ్చితంగా. అధికారులు ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారని అర్థమవుతోంది. ఇది ప్రభుత్వం అనుసరిస్తున్న జీరో టాలరెన్స్ పాలసీకి నిదర్శనం అన్నమాట.
జీరో టాలరెన్స్ అంటే అసలు సహించేది లేదు అని.
అవును. ఇదే సందర్భంలో అక్కడ ఎస్ఐ I Avinash గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చారు.
ఏం చెప్పారు?
గంజాయి గాని వేరే ఏ మత్తు పదార్థాలైనా సరే వాడినా, దగ్గర పెట్టుకున్నా, అమ్మినా, రవాణా చేసినా చాలా కఠినమైన చర్యలుంటాయని, చట్టం నుంచి తప్పించుకోలేరని చాలా స్పష్టంగా హెచ్చరించారు.
అంటే ఇది యువతకు ఇంకా ఈ వ్యవహారాల్లో ఉన్నవాళ్లకి ఒక డైరెక్ట్ మెసేజ్ లాంటిదన్నమాట.
అవును, ప్రభుత్వం, పోలీసుల వైఖరి ఇదే అని చెప్పడం.
కాబట్టి మనం చూస్తే కోనసీమలో జరిగిన ఈ ఒక్క సంఘటన అది కేవలం ఆ ఊరికి సంబంధించిన వార్తే కాదు, రాష్ట్రస్థాయిలో జరుగుతున్న ఒక పెద్ద ప్రయత్నానికి, పోలీసుల దృఢవైఖరికి ఇది అద్దం పడుతుంది.
నిజమే. ఒక సమాచారం రావడం, పోలీసులు స్పందించడం, అరెస్టులు, వస్తువులు స్వాధీనం చేసుకోవడం, లీగల్ యాక్షన్, అధికారుల హెచ్చరిక, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
అంతా ఒక చైన్ లాగా ఉంది.
అవును. అయితే ఇక్కడ మనకందిన సమాచారం అంతా కూడా ఎక్కువగా చట్టాన్ని అమలు చేయడం, అంటే ఎన్ఫోర్స్మెంట్ మీదే ఫోకస్ చేసింది. దాడులు, అరెస్టులు, హెచ్చరికలు, వీటి గురించే ఉంది.
అవును, ఈ వార్త అదంతా కవర్ చేసింది.
ఇది చాలా ముఖ్యం, కాదనలేం. కానీ నాకొక ఆలోచన వస్తుంది. ఈ మాదక ద్రవ్యాల సమస్యను పూర్తిగా ఆపాలంటే కేవలం ఇలాంటి కఠినమైన చర్యలు, అరెస్టులు మాత్రమే సరిపోతాయా?
అది మంచి పాయింట్. అంటే మీరంటున్నది ప్రివెన్షన్, అవేర్నెస్, రీహాబిలిటేషన్ లాంటివి కూడా అవసరమా అని.
సరిగ్గా. అలాంటి ఇతర మార్గాల పాత్రెంతుంటుంది అనేది కూడా ఆలోచించాలి గదా. అయితే మన దగ్గరున్న ఈ సోర్సు కేవలం ఎన్ఫోర్స్మెంట్ గురించే చెప్పింది కాబట్టి ఆ మిగతా కోణాల గురించి మనం ఇక్కడ వివరంగా చెప్పలేం.
నిజమే, ఆ సమాచారం ఇందులో లేదు.
కానీ ఒక ప్రశ్న అయితే మిగిలిపోతుంది. ఏదైనా ఒక సమస్యకు పరిష్కారం కావాలంటే కేవలం ఒకే యాంగిల్ నుంచి చూడటం కరెక్టేనా? ఎంతవరకు పూర్తి ఫలితాలనిస్తుంది?
అవును, ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఈ వార్త మనకు ఎన్ఫోర్స్మెంట్ కోణాన్ని స్పష్టంగా చూపించింది. కానీ పూర్తి చిత్రానికి మరిన్ని కోణాలుంటాయేమో అనిపిస్తుంది.
అదే. ఈ సమాచారం విన్న తర్వాత ఈ విషయంపై ఇంకాస్త లోతుగా ఆలోచించడానికి ఆస్కారముంది.